మనం ఉండాలి. దాని గురించి ఇంకొక మాట కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉంటారు. ఇదే లూకా సువార్తలో, ఇదే లూకా సువార్త ఈ పక్కనే ఉన్నటువంటి 11వ అధ్యాయం, ఇదే అధ్యాయం 10వ అధ్యాయం పక్క పేజీలో 10వ అధ్యాయంలో మరి 23వ వచనం నుంచి 25వ వచనం నుంచి ఒక మాట రాయబడి ఉంటుంది. 25వ వచనం, ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలని ఆయనను శోధించుచు అడిగాను.
లేని బోధకుడు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగెను.
శోధించుచు అడిగాను. మనము శోధిస్తూ అడుగుతూ ఉంటాం అప్పుడప్పుడు, మనం కూడా శోధిస్తూ అడుగుతూ ఉంటాం. శోధించుచు అడిగాను. అందుకు ఆయన ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నది,
వ్రాయబడి ఉన్నది, నేనేమి చదువుతున్నావని
నీవేమి చదువుచున్నావని అతనిని అడగగా, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలెననియు, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించునన్నదియు.
అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమించవలననియు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను.
ఆ పక్క వారిని ప్రేమించడం అత్యంత ప్రధానమైంది. ఎందుకంటే నీకు డబ్బులు లేకుండా అంత డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టేస్తున్నా, భోజనాలు అన్నీ పెట్టి అని అంటే, భోజనాలు అవన్నీ పెట్టి ఎందుకు నువ్వు అంత డబ్బు ఖర్చు పెట్టేస్తున్నావు కదా? అవును కదా, నీకు మంచి కారు వస్తుందేమో, నువ్వు ఆ డబ్బులన్నీ దాచుకుని ఆ కానుకలన్నీ పోగు చేసుకుని చక్కగా కారు కొని దేవుడు నాకు కారు ఇచ్చాడంటే ఆయమంటూ ఉంటుంది కదా, నువ్వు కూడా అలా ఎందుకు నువ్వు చేయవు, నువ్వు ఎందుకు భోజనం పెడుతున్నావు అని క్రిస్మస్కి భోజనం పెడుతున్నందుకు విమర్శించేవారు కూడా ఉన్నారు. గమనించండి, దేవుని లేఖనం ఏం చెప్తుందో గమనించాలి కదా. మన వాక్యానుసారంగా మన విశ్వాస జీవితంలో మన సంఘాన్ని నడుపుతున్నామా? వాక్యానుసారంగా మన క్రిస్మస్ నడుపుతున్నామా? వాక్యానుసారంగా మనం వాక్యాన్ని ప్రకటిస్తున్నామా అనేది అత్యంత ప్రధానమైంది. ఇది ఎంత ప్రధానమైంది అని అంటే అత్యంత ప్రధానమైంది. కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా మరి 2 రొట్లు, 5 రొట్లు, 2, 5 రొట్లు 2 చిన్న చేపలు, 5 రొట్లు 2 చిన్న చేపలు, మరి 5,000 మందికి పురుషులకు మాత్రమే ఆయన పంచాడంటే పురుషులకు మాత్రమే కాదు, పురుషుల లెక్క మాత్రమే ఉంది అక్కడ. ఆ మిగిలిన మరి వాళ్ళ భార్యలు, వారి పిల్లలు, ఇవన్నీ లెక్క పెడితే ఆ సుమారుగా 15 నుంచి 20 వేల మంది ఉండొచ్చు అక్కడ సమూహం. ఆ 20,000 మందికి మరి వాక్యం చెప్పిన తర్వాత కొండ మీద ప్రసంగం అత్యంత ప్రధానమైంది. చెప్పిన తర్వాత ఆయన వారికి సమృద్ధిగా ఆహారము పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. మిగిలిన దాన్ని ఎత్తితే ఎన్ని గంపలు వచ్చాయి? 12 గంపలు. మరి ఎత్తినప్పుడు ఆ మొక్కలు 12 గంపల మొక్కలు. అంటే వాక్యము చెప్పిన తరువాత ఆత్మ సంబంధమైన ఆ వాక్యాన్ని, ఆ జీవాహారాన్ని మనం ఇచ్చినప్పుడు తర్వాత శరీర సంబంధమైన ఆహారాన్ని కూడా సంఘము మరి సిద్ధపరచాలనే క్రమం పరిశుద్ధ గ్రంథంలో దేవుడే ఏర్పాటు చేశాడు. మరి విమర్శించేవారు విమర్శిస్తున్నప్పటికీ నీ వాక్యమే ప్రధానముగా మనం వెళ్తున్నాం కనుక, జియాన్ పరిశుద్ధ దేవుని సంఘం వెళుతుంది కనుక ఆ క్రమంలోనే కొంత ఇబ్బంది అయినప్పటికీ, ఖర్చు అయినప్పటికీ మనం ఆ క్రమాన్ని పాటించుకుంటూ వెళ్ళిపోతున్నాం. చూద్దాం, మళ్ళీ వాక్యంలోనికి ఒకసారి వద్దాం. చూడండి ఒకసారి, పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగు వారిని.
నీ పూర్ణ వివేకముతోను ప్రేమించవలననియు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలననియు.
ఆ మొదటిది చేస్తాం, ఆ రెండోది మానేస్తాం. అందుకే ఆ మొదటిది రెండవది కలిపి చేయమని చెప్తూ ఉంటాడు. మొదటిది చేస్తున్నాం. మన సంఘాల్లో మనం గమనించుకోండి, మనం మొదటిది చేస్తున్నామా, రెండవది కూడా చేయడం లేదా? మనం మొదటి మాత్రమే చేసి రెండవ దాన్ని విడిచిపెట్టేస్తున్నామేమో. ఆ నిన్ను వల్లే నీ పొరుగు వారిని ఒకవేళ ప్రేమించలేకపోతున్నామేమో. మరి దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా మరి నీ శత్రువుని ఒకవేళ నువ్వు ప్రేమించలేకపోతున్నావేమో, నీ శత్రువుని నువ్వు క్షమించలేకపోతున్నావేమో మనం గమనించాల్సినటువంటి అవసరం. ఇది అంత నిత్య రాజ్యమునకు వారసులు అవ్వాలి అంటే నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమి. ఎవరయ్యా పొరుగువారు అని అంటే, ఎవరంటే పొరుగువారు? ఎవరినైతే నువ్వు తృణీకరించావో, నువ్వు ఎవరినైతే నువ్వు దూరంగా ఉంచుతున్నావో, ఎవరినైతే నువ్వు మరి పక్కన పెడుతున్నావో వాళ్ళేనంట నీ పొరుగువారు. మరి ఇక్కడ 30 వచనం నుంచి ఇంకా మిగిలినటువంటి దాని భావాన్ని దేవుడు తెలియజేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మనం మన విశ్వాస జీవితం మనం ఎలాగుంది, విశ్వాస జీవితంలో మనం ఏ విధంగా మనం ముందుకు వెళ్తున్నాం, విశ్వాస జీవితంలో దేవుని యొక్క కార్యాలు మనం ఎందుకు పొందలేకపోతున్నాం, దేవుడు మాకేమీ చేయడం లేదు, దేవుడు మాకేమీ చేయడం లేదని ఒకవేళ మనం అనుకుంటున్నామేమో, ఎందుకు చేయడం లేదో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవలసిన అవసరం ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, వాక్యం సెలవించినట్లుగా మనం బ్రతకడం లేదేమో. ఒకవేళ విశ్వాసులంగా ప్రభు నమ్మిన బిడ్డలుగా మనం ఉన్నప్పుడు మరి అబ్రహాముకున్న విశ్వాసం ఒకవేళ మనకు లేదేమో, అంతటి విశ్వాసం కాకపోయినా కనీసం కొద్ది విశ్వాసమైనా మనకు లేదేమో. దావీదు విశ్వాసం మరి మన దగ్గర లేదేమో. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, సొంత కుమారుడు తండ్రిని చంపుతాకి తిరిగినప్పుడు ఆయన మరి పడిన కష్టం, ప్రభు మీద ఆనుకున్న విధానం, మరి సొంత తల్లులతో సొంత కుమారుడు మరి చేయరాని కార్యము చేసినప్పుడు మరి దేవుడు ఆ యొక్క దావీదు అనబడుతున్న ఆ భక్తునికి దేవుడిచ్చిన మరి అద్భుతమైనటువంటి మరి ఆ యొక్క ఆ నిరీక్షణ, ఆ యొక్క బాధను దిగమింగుకుని ప్రభు పక్షాన నిలబడే ఆ తత్వము, ఆయన యొక్క తత్వము, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తత్వము ఏ విధంగా అనుగ్రహింపబడిందో, దానియేలుకి ఇవ్వబడిన జ్ఞానము, పరసంబంధమైన జ్ఞానము, ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని దానియేలుకి ఇవ్వబడిందో, మరి అవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ఏం చేయాలి అని అంటే అటువంటి విశ్వాసము కలిగిన వారము ఉండాలి. విశ్వాసమునకు కర్తైన వాని మీద మనం ఆనుకుని ఉండాలి, వాని మీద మనం ఆధారపడాలి, అనగా ప్రభు మీద ఆధారపడాలి. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, గమనించాలి, మనం విశ్వాసములో ఒకవేళ బలహీనమైపోతున్నామేమో, మన విశ్వాసంలో బలహీనమైపోతున్నామేమో, మన విశ్వాసంలో ఒకవేళ సాతాను చేతిలో అస్తమాలు ఓడిపోతూ బలహీన పడిపోతున్నామేమో, ఆర్థిక సంబంధమైన బలహీనతలు ఒక పక్కనుంటే, శరీర సంబంధమైన బలహీనతతో ఇంకొక పక్కనుంటే, మరి దేవుడు ఇచ్చిన మాటను, దేవుడు ఇచ్చినటువంటి మాటను ఒకవేళ మనం పక్కన పెట్టేస్తున్నామేమో, దేవుని మాటను పక్కన పెట్టి ఏదో ఆరాధిస్తున్నామంటే మరి బాహ్య సంబంధమైన ఆరాధన ఒకవేళ చేస్తున్నామేమో, అంతరంగంలో సరిగా దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నామేమో, కనీసం మరి ఆవగింజంత విశ్వాసములో కూడా మనం లేమేమో, ఒకసారి మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. దేవుడు ఎప్పుడు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన చేయడమే ఆయనకి ఆశ. అయితే నువ్వు దేవుని దగ్గరికి రావాలి. ఆయన అవసరాన్ని బట్టి, ఒకవేళ నీ హృదయాన్ని బట్టి మరి ఒకవేళ పిలుచుకుంటాడేమో. అయితే మొదటగా ఆ పిలుచుకున్న వారి చేత చెప్పబడుతున్నటువంటి వాక్యాన్ని నువ్వు గ్రహించి ఆ యొక్క దేవుని మాట ఇదని అంగీకరించి దేవుని పక్షాన నువ్వు మరి ఎప్పుడైతే నిలువబడతావో, దేవుని స్వరాన్ని వినడానికి ఆసక్తి కలిగి ఉంటావో, దేవుడు అప్పుడు అద్భుతంగా ఆయన కార్యాన్ని చేయడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. మరి ఆయన మాటను విన్న తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, ఆయన మాటను విన్న తర్వాత మనం ఆ యొక్క మాట ప్రకారం బతికే వారముగా ఉండాలి. మనము ఆ మాట ప్రకారముగా ఆయన వాక్యానుసారంగా బ్రతికే వారముగా ఉండాలి. అందుకే శుద్ధీకరణ అత్యంత ప్రధానమైన శుద్ధీకరణ. మేకల యొక్క రక్తం కానీ, గొర్రెల యొక్క రక్తము కానీ, మరి మిగిలిన పశువుల యొక్క రక్తము నిన్ను శుద్ధీకరించినప్పుడు మరింత శ్రేష్టముగా సజీవుడైనటువంటి దేవుడు కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చి కుమారత్వాన్ని స్వీకరించి ఆ కుమారుడు మరి మన పక్షమున తన ప్రాణాన్ని పెట్టినప్పుడు ఆ కార్చబడిన రక్తం ఏదైతే ఉందో అది మరింత శ్రేష్టముగా నిన్ను శుద్ధీకరిస్తుందని మరి భక్తుడు చెప్తున్నప్పుడు, మరి పౌలు అంత అపరిమితమైన జ్ఞానంతో దేవుని వాక్యాన్ని బోధించినప్పుడు మనం నిజంగా ఆ రక్తము చేత మరింత శ్రేష్టముగా శుద్ధీకరింపబడిన వారముగా ఉండి ఈ లోక సంబంధుల వలె కాక పర సంబంధులముగా మనం ఆలోచిస్తూ మనకు కావలసిన మరి సమస్తాన్ని మనం పొందుకునే రీతిలో మనం ఉండాలని ప్రేమతో మీకు తెలియజేస్తాను. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మొదటిగా మనం ప్రభువులో ఉండాలి అంటే, ప్రభు మీద మనం ఆధారపడాలి అని అంటే, ప్రభువులో విశ్వాసపు మరి పరిమాణాన్ని మనం పెంచుకోవాలంటే, ప్రభువుతో మమేకం అవ్వాలంటే మొదటిగా దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటాడు. దేవుడు పూర్వకాలమందు తన భక్తులతో మాట్లాడాడు, పూర్వకాలమందు తన ప్రవక్తలతో మాట్లాడాడు. పూర్వకాలమందు అనగా యేసుక్రీస్తు ప్రభువారు రాకముందు మరి ఆయన ఎంతో మంది ప్రవక్తలతో మాట్లాడారు. ఇప్పుడైతే ఆయన సూటిగా వాక్యము ద్వారా నీతో మాట్లాడడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. ఆయన సూటిగా నీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలి అంటే, వినిన వాక్యాన్ని, నీ చేతికి ఇవ్వబడిన ఈ బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వేం చేయాలంటే, నీ సమయం దొరికినప్పుడల్లా నువ్వు వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని చదవాలి. అందుకే కీర్తనకారుడు ఏమంటాడు? కీర్తనకారుడు ఏమంటాడంటే, మరి ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడవక, ఆ పాపుల మార్గమున నిలువక,
అపహాసకులు కూర్చున్న చోట
అపహాస్యకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు ఆ దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు.
వాక్యాన్ని ధ్యానించాలి, విన్న వాక్యాన్ని ధ్యానించాలి. ఆదివారం సంఘంలో చెప్పబడిన వాక్యాన్ని ధ్యానించాలి. అలా సరిగా చెప్పారో లేదో అని మనం ఏం చేయాలంటే, అకయ వారి వలె దాన్ని పరిశీలించాలంట. పరిశీలించి యెహోవా గ్రంథమును చదవాలంట. అనగా పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించి చదవాలి. ఒకవేళ నేను చెప్పినా ఎవరు చెప్పినా అది ఉందా లేదా, వాక్యానుసారంగా వెళుతున్నామా లేదా అని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. మన దురదృష్టవశాత్తు మనం చదవలేకపోతున్నాం. ప్రియ సంగమా, మనం వాక్యాన్ని కనీసం చదవడానికి ఒక పావు గంట కూడా మనం కేటాయించడం లేదు. మనం ఆరాటం ఆరాటం, మనం ఆరాటంలోనే ఉన్నాం. మనం ఈ లోక సంబంధమైన ఆరాటంలోనే ఉన్నాం. ప్రభువుకి నీకు 24 గంటల సమయం ఇచ్చిన దేవునికి, నీ జీవితకాలం ఇచ్చిన దేవునికి, ఈ భూమి మీద నువ్వు జీవించడానికి అనుమతి ఇచ్చినటువంటి ఆ దేవునికి మనం రోజుకి ఒక పావు గంట కూడా మనం సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. మొదటిగా వాక్యాన్ని ధ్యానించాలి. అందుకే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే దేవుడు. ఆ దేవునితో నువ్వు మాట్లాడుతున్నాడు దేవుడు నీతోటి. ఆ మాటలు వినడానికి దేవుని సమయాన్ని మనం ఇవ్వాలి. ఒకవేళ దేవుడు నీతో మాట్లాడాడని, నాతో ఎందుకు మాట్లాడతాడని, అంత గొప్పవాడినా నేను, అంత భక్తుడా నేను, అంత సామర్థ్యం నాకు ఉందానంటే, నీవే దేవునితో మాట్లాడని ఆసక్తి కలిగిన వాడుగా పరిశుద్ధ గ్రంథం ఇచ్చినప్పుడు దేవుడు ఆయన మాటను, వాక్యమై ఉన్న దేవుణ్ణి ఆ వాక్యాన్ని చదివి ఆయన ఏమై ఉన్నాడో గ్రహించి, ఆయన ఏమి చేయగలడో గ్రహించి, ఆయన సమస్తమునకు ఆయన ఆధారభూతుడనే సత్యాన్ని మనం గ్రహించి దేవుని మాట మనం మరి వినడానికి ఆసక్తి కలిగి కనబరిస్తే దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన ఆయన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఆయన పక్షాన, నీ పక్షాన ఆయన వాయిద్యమాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మరి పోరాటం చేస్తే, ఆయన నీ పక్షాన్ని నిలబెడితే నీకు విరోధి ఎవడు? ఏ ఆయుధము రూపింపబడిన ఏ ఆయుధము ఆయన ముందు నిలవడనే నిలబడదు, ఆయన ముందు నిలువనే నిలవదు. నువ్వు ఓడిపోతున్నావు అంటే నువ్వెక్కడో నీ బలహీనత, నువ్వు బలహీనమైన అల్ప విశ్వాసంలో ఉన్నావేమో ఒకసారి గమనించుకోవాలి. రెండవదిగా చూసినప్పుడు నువ్వు ప్రార్థన, నీ ప్రార్థన అత్యంత ప్రాముఖ్యమైన ప్రార్థన. అదేంటంటే ప్రార్థన మొదటిది కదా. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేసుకోమన్నారు కదా. అవును, పరిశుద్ధ గ్రంథ క్రమాన్ని మనం చూసినప్పుడు అప్పటికి ఈ పరిశుద్ధ గ్రంథం కూర్చబడలేదు. అప్పుడు ఇంకా దేవుని కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారు మరి 33.5 సంవత్సరాల శిలువ బలియాగానికి ముందు ఆయన ప్రార్థన చేసుకుంటూ ఆ కార్యాన్ని జరిగించాడు. నువ్వు ప్రార్థన చేయాలి. ఇప్పుడు నువ్వు పరిశుద్ధ గ్రంథమైన ఈ వాక్యాన్ని చదువుతూ, లోని వాక్యాన్ని చదువుతూ నువ్వేం చేయాలంటే, ప్రభా నువ్వు ఈ విధంగా మాతో మాట్లాడావు కదా, ఈ విధమైనటువంటి మరి నీ గురించినటువంటి నువ్వు చేసిన అద్భుత కార్యాలు మేము చదువుతున్నాం కనుక, మేము బోధింపబడుతున్నాం కనుక, సేవకుల ద్వారా నీ మాటలు మేము వింటున్నాం కనుక, ఆ మాటలు నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి కనుక, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు మా జీవితానికి, మా జీవితంలో మాకు నేర్పు ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. జీవితంలో నువ్వు ఏ విధంగా ఆ సాతాన్ని జయించగలిగావో, ఏ విధంగా నువ్వు బలహీనని స్వస్థపరచగలిగావో, ఏ విధంగా నువ్వు మాకు మీ జీవాహారాన్ని మాకు ఇచ్చావో, ఆ నిత్య జీవానికి వారసులుగా మమ్మల్ని ఎలా చేశావో అలా చెయ్యి ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. మన ప్రార్థన, మన అవసరాలు అడగక మునుపు అక్కర్లు తీర్చే దేవుడు, ఆత్మ సంబంధమైన కార్యాలు చేసే దేవుడు. మరి అటువలే ఆత్మయు మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నప్పుడు రోమా 8 మరి మన పక్షాన ఆత్మ మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నప్పుడు ఆత్మను మనం పొందుకోలేక మనం బలహీన పడిపోయి మనం మరి ఏ విధంగా దేవునికి దూరస్థులం అయిపోయి ఈ లోక సంబంధమైన కార్యాల్లో మనం ఎలా ఓడిపోతున్నామో, మన కుటుంబాలు సరి చేసుకోలేక, మన ఆర్థిక పరిస్థితులను సరి చేసుకోలేక, మనకున్నటువంటి ఇబ్బందులను సరి చేసుకోలేక, ప్రభు మీద మనం ఆనుకోలేక, కనీసం ఒక దినాన్ని 24 గంటల్లో ఒక అరగంట ప్రభు కొరకు మోకాళ్ళ నుంచి మన ప్రార్థన చేయలేని స్థితిలో ఒకవేళ మనం ఉన్నామేమో, వాక్యము చదవలేని స్థితిలో మనం ఉన్నామేమో, మరి దేవుడు అంటున్నాడు ఎడతెగక ప్రార్థన చేయమంటున్నాడు.
కదా. దేవుడు అంటున్నాడు థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, మీరు ప్రార్థన చేయమంటున్నాడు. ప్రార్థన చేయాలంట. మనం ప్రార్థన చేయలేం, వాక్యం చదవలేం, కొంచెం సమయాన్ని దేవునికి ఇవ్వలేం. మనం నిద్ర లేచింది మొదలు పరుగులు పరుగులు, ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగుల్లోనే మన జీవితం ముందుకు వెళ్ళిపోతుంది. ప్రియమైన దేవుని సంగమా, గమనించాలి, మీరు గమనించాలి. మీరు ఎందుకు మరి ఇశ్రాయేలీయుడు ఓడిపోవడం లేదు? ఇశ్రాయేలీయులు ఈ ప్రపంచమంతా మరి అన్ని ఆవిష్కరణలు చేసి ఒక ధనవంతుడైన ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఈ ప్రపంచంలో ఆధిపత్యం చెలాయిస్తున్నప్పుడు నువ్వు బలహీన పడిపోయి ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి నువ్వెంతో బలహీనుడు అయిపోయి నువ్వు ఓడిపోయే పరిస్థితిలో మరి కొంతమంది మరి దేవునికి వ్యతిరేకుల చేతుల్లో పడిపోయి మనం దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టి ఏయో కార్యాలు జరగాలి, కార్యాలు జరగాలి, కార్యాలు జరగాలని ఒకవేళ వారి చుట్టూరు తిరుగుతున్నామేమో. మనం నెలకొక రోజు చొప్పున వారు పెడుతున్న మీటింగుల చుట్టూరు తిరుగుతున్నావేమో. మొదటగా ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటగా నువ్వు ప్రభుని అడుగు, నువ్వు ప్రభువు దగ్గర గోజాడు. ప్రభుని అడిగి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. రెండవదిగా మనం మరి వాక్యం చదువుతున్నాం, మనం ప్రార్థన చేస్తున్నాం. రెండవదిగా, ఇప్పుడు మూడవదిగా ఈ ప్రార్థన చేశాం, వాక్యం చదివాం, ప్రార్థన చేశాం. అయితే ప్రార్థన చేశాం, వాక్యం చదివాం, ప్రార్థన చేశాం. అయితే ఆ వాక్యం మన జీవితాలలో మనం దాచుకుంటున్నామా, భద్రపరుచుకుంటున్నామా? ఓ ఇజ్రాయేలు వినుము, ఓ ఇజ్రాయేలు వినుము. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6వ వచనంలో మరి 6వ అధ్యాయంలో ఆ మాటలు ఉంటాయి కదా. ఇజ్రాయేలు వినుము. ఎక్కడ వాక్యాన్ని భద్రపరచాలంట? మన హృదయంలో వాక్యాన్ని భద్రపరచుకోవాలంట. నేను ఆజ్ఞాపించు ఆజ్ఞలు నీ హృదయంలో భద్రపరచుకో. నీ పిల్లల పిల్లలకు వాటిని నేర్పు, నీ పిల్లల పిల్లలకంట వాటిని నేర్పు. వాటిని నువ్వు బాసికములా కట్టుకో, వాటిని నీ చేతికి కంకణములా కట్టు. వాటిని నువ్వు మరి నువ్వేం చేస్తావంటే నీ యొక్క గౌరులకు అనగా ఆ పట్టణపు పురద్వారాలకు ఆ వాక్యాలు కట్టయ్యా. ఆ వాక్యాలు చదివి మరి నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది కనుక మేము బ్రతుకుతాం ప్రభువా అని మరి వాళ్ళు అన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఆ విధంగా ప్రభు నీతో మాట్లాడాలి అంటే నీ ప్రవర్తన మరి మనం సరి చేసుకోవాలి, మన ప్రవర్తన. అందుకే సామెతలు 3వ అధ్యాయము 6వ వచనంలో ఆయనకి అధికారం ఇవ్వాలి. మన ప్రవర్తన అంతటి మీద ఎవరికి అధికారం ఇవ్వాలంటే దేవునికి అధికారం ఇవ్వాలి. దేవునికి. నువ్వు దేవునికి అధికారం ఇవ్వకుండా నీ ప్రవర్తన నీ ప్రవర్తనే, నీ ఆలోచన నీ ఆలోచనే, నీ పడికట్టు నీ పడికట్టే, నీ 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 ఆ పాస్టర్ గారికి డబ్బులు ఇచ్చేస్తే ఆయనే ప్రార్థన చేస్తాడులే మా కొరకు అనే ఆ యొక్క మరి ఈ భయంకరమైన ఆలోచన. ఇది అప్పుడే 2000 సంవత్సరాల క్రితమే మరి ఆ మాటలు మరి రాయబడ్డాయి పరిశుద్ధ గ్రంథంలో. నేను నీకు కొంత ద్రవ్యాన్ని ఇస్తాను, మరి నువ్వు నాకు అభిషేకం ఇయ్యి, పరిశుద్ధాత్మను పొందుకోవడానికి నా తల మీద చేతులు ఉంచని మరి ఒక అతను చెప్తూ ఉంటాడు. మీకు తెలుసు ఆ స్టోరీ. ఆ విధంగా మనం పాస్టర్లకి డబ్బులు ఇచ్చి, దైవ సేవకులకి డబ్బులు ఇచ్చి మరి అది ఏదైనా పొందుకుందామని అనుకుంటున్నామేమో, అసలు ఆ డబ్బు తీసుకుని అతని దగ్గరే ఏమి ఉండదు, మీ దగ్గర అంతకంటే ఉండదు. ఈ సత్యం చెప్తాకి నాకు కొంచెం బాధ అనిపించిన ఈ మాటలు చెప్పాలని దేవుడు ప్రేరేపించాడు కనుక ఈ మాటలు మీకు తెలియజేస్తాను. మనం మొదటిగా మన ప్రవర్తన అంతటి మీద అధికారము దేవునికి ఇచ్చినప్పుడు నువ్వు మోకాళ్ళొంచి ప్రభు వాక్యాన్ని చదవడానికి దేవుడు కృప చూపిస్తాడు. నువ్వు మరి ప్రార్థన చేయడానికి దేవుడు తన కృప చూపిస్తాడు. దేవుడు నువ్వు ఇచ్చిన అధికారాన్ని బట్టి నువ్వు ప్రభువా అంతరంగంలో సమస్త అధికారాన్ని నువ్వు పొందుకుని నువ్వే నడిపించు ప్రభువా అన్నప్పుడు దేవుడు ఎవరైతే మరి ఆయన ఆత్మను అంగీకరించి మనం ఎవరమైతే ఆయన మాట చొప్పున మనం నడుస్తామో, ఆ ఆత్మ నడిపించినట్టుగా మనం నడిపింపబడతామో, మనం అంట దేవుని కుమారులని దేవుడు ప్రియకుమారుడా బలా మంచి కుమారుడా, బలా మంచి సేవకుడా, బలా మంచి మరి దాసుడా, బలా మంచి నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా అని నీ పక్షమున ఆయన మాట్లాడి, నీ పక్షమున ఆయన యుద్ధం చేసి, నీ పక్షమున ఈ లోకాన్ని ఆయన జయించిన రీతిగా నీ చేత కూడా జయింపజేసి నిన్ను అత్యున్నతమైన స్థితి స్థాయిలో ఉంచాడని ప్రేమతో మీకు తెలియజేస్తాను. ప్రియ సంగమా గమనించండి, ప్రియ సంగమా గమనించండి, దేవుని మాటలు ఇవి. జరుగుతున్న కార్యాలు మీరు చూస్తున్నారు. పరిశుద్ధ దేవుని సంఘంలో ఉన్న కార్యాలు మీరు చూస్తున్నారు. ఏ స్థితి నుంచి ఏ స్థితికి నిలువబడి ఈ రోజున వాక్యాన్ని ప్రకటిస్తున్నాం. ఏ పరిస్థితులు కూడా మా ప్రయాణాలు సాగే, ఏ పరిస్థితులను మేము ఎదిరించి, ఏ పరిస్థితులను మేము దాటి, ఈ పరిస్థితుల్లో దేవుడు మమ్మల్ని చేయి పెట్టి పైకి లేపి ఇటు రీతిగా మరి ఎంత శ్రేష్టంగా నిలువబెట్టి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలిగే సామర్థ్యము దేవుడు మరి ఇచ్చినప్పుడు దేవుని మరి ఆ మాటలు మనం శ్రద్ధగా విని అటు రీతిగా మనము బ్రతికి మరి దేవుని యొక్క ప్రేమను మనం పొందుకుని దేవుని కృపకు పాత్రులు అవ్వాలని పౌలు చెప్పినట్లుగా, దావీదు చెప్పినట్లుగా, అబ్రహాము చెప్పినట్లుగా మనం మరి ఆయన కృపకు నా కృప నీకు చాలని దేవుని చేత వాగ్దానం పొందబడినటువంటి ఆ బిడ్డల వలె, ఆ సేవకుల వలె, ఆ దాసుల వలె మనం కూడా మరి దేవుని వాక్యాన్ని మరి పొందుకుని ఆత్మ సంబంధమైన కార్యములు, ఆత్మ సంబంధమైన జీవితం జీవించే బిడ్డలముగా మనం కూడా ఉండాలని చూస్తున్న బిడ్డలకును మరి మీకును మరి వింటున్న బిడ్డలకును మరి నిన్ను ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ, మరి శుద్ధీకరణ అత్యంత ప్రధానమైంది కనుక చెప్పబడిన మాటలు మరి నిజంగా మనం శుద్ధీకరింపబడుతున్నామా? ఈ వాక్యము శుద్ధీకరిస్తుందా? ఈ వాక్యము మరి నీ యొక్క అంతరంగాన్ని, నీ మూలుగులను, మరి శరీరమును, దేహమును విభజిస్తూ నీ అంతరంగపు లోతులోకి వెళ్ళి శుద్ధీకరణ చేస్తుందో లేదో ఒకసారి పరీక్షించుకోవాలని ప్రేమతో తెలియజేస్తూ, మీకు ఈ మాటలు, ఇది దేవుని మాటలని మీరు అంగీకరించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ, మరి ఈ మాటలు మన వినికిడిలోను దేవుని వినికిడిలోను మీ అందరినీ దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనం ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం, తల వంచండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ మహాకృపను బట్టి, మీరు ఇచ్చిన ఈ మాటలను బట్టి మీ స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్నారు ప్రభా, దాన్ని బట్టి స్తోత్రాలు అయ్యా. బిడ్డలతో మీరు మాట్లాడండి ఆయన. ఈ కడవరి కాలం అని మేము అనుకుంటున్నాం. ఈ ప్రపంచం ఎటు వెళ్తుందో, ఒకవేళ మేము మా సమస్యలను బట్టి ఈ ప్రపంచ గతులు మేము చూడలేకపోతున్నామేమో. మాకు మరి ఎంతో మరి ప్రసార సాధనాలు ఇచ్చారు, అయినప్పటికీ నీ మాట వినడానికి మేము సమయం వెచ్చించడం లేదు. ఓ సినిమా, ఓ సీరియల్లో ఒక రకమైనటువంటి ఈ లోక సంబంధమైన మరి విషయాలేమో, లేక సత్యను చదువుతున్నామని భ్రమలో భ్రమపరచు ఆత్మ మమ్మల్ని భ్రమపరుస్తుందేమో. మేము ఆ సత్యాన్ని గ్రహించడానికి నీ కృప దయచేయమని, సత్యము నుంచి మీరు చెప్పినట్లుగా సర్వసత్యంలోనికి వెళ్ళి ప్రభా నీ ఆత్మ సంబంధమైన మాటలు మీ పత్రికలలో మీరు రాయించిన మాటలు మేము సమస్తము గ్రహించి మేము ప్రభా ఈ లోకాన్ని జయించి మరి పౌలు మాట్లాడినట్లుగా, యోహాను మాట్లాడినట్లుగా, పేతురు మాట్లాడినట్లుగా, అపోస్తులు మాట్లాడినట్లుగా, పాత నిబంధనలో నీ భక్తులు మాట్లాడినట్లుగా మేము కూడా ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ పక్షమున మేము నిలువబడి ప్రభా శీఘ్రముగా సాతాను తలను చితదొక్కే వారముగా ఉండాలని ప్రేమతో ఆశపడుతూ నీ బిడ్డలను మీ చేతులకు అప్పగించుకుంటూ నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్న బిడ్డలందరినీ, చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి బలహీనత, ప్రతి విధమైన శోధన, ప్రతి విధమైనటువంటి మరి ఆ యొక్క ఆర్థిక ఇబ్బందులు ఆ తొలగించి వారిని ముట్టి తాకి స్వస్థపరిచి దీవించి ఆశీర్వదించమని, తోడుగా ఉండమని నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ మా ప్రభు, మా ప్రియుడు, మా రక్షకుడిని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సమాధానము కూడి వచ్చిన మీకును, వింటున్న బిడ్డలకును, చూస్తున్న బిడ్డలకును, సకల పరిశుద్ధులకును, మరి రాలేపోయిన బిడ్డలకును సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.